అందరికీ నమస్కారం. ఎప్పుడు పచ్చిశనగపప్పుతో చేసుకునే బొబ్బట్లు కాకుండా మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న చిలకడదుంపతో బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉండే ఈ బొబ్బట్ల కోసం గిన్నెలో ఒక కప్పు మైదా పిండి తీసుకొని పావు స్పూను ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బాగా స్టిక్కీగా ఉండే డోలా తయారు చేసుకోవాలి. ఇది చేతికి అంటుకునే అంత జిగురుగా కలుపుకోవాలి. ఇది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇది ఏమాత్రం గట్టిగా కలిపినా కానీ బొబ్బట్లు సాఫ్ట్గా ఉండకుండా చపాతీలా కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా బాగా స్టిక్కీగా కలిపిన తర్వాత ఒక స్పూను నూనె వేసి పిండంతటికీ బాగా పట్టించాలి. నూనె వేసిన తర్వాత పిండిని బాగా ఒత్తుతూ కలిపినట్లయితే పిండి చాలా సాఫ్ట్గా ఉండి బొబ్బట్లు చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. నూనె వేసి కలిపేసరికి పిండి ఏమాత్రం చేతికంటుకోకుండా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పిండి ముద్ద మునిగే వరకు, అంటే దాదాపుగా పావు కప్పు వరకు నూనె వేసి పిండి ఏమాత్రం డ్రై అయిపోకుండా మూత పెట్టి 4-5 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలో నీళ్లు పోసుకుని చిల్లులు గిన్నె పెట్టి అరకిలో వరకు చిలగడదుంపలు తీసుకుని బాగా కడిగి ఇందులో పెట్టి మూత వేసుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఎక్కువ టైం లేని వాళ్ళు కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. సాఫ్ట్గా ఉడికిన వీటిని ఇలా చక్కగా తొక్క తీసి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో అరకప్పు బెల్లం వేసుకొని ఇది కరగడం కోసం 2-3 స్పూన్ల నీళ్లు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించాలి. బెల్లం కరిగి ఇలా నురగలు వస్తూ ఉన్నప్పుడు మెత్తగా ఉడికించుకున్న చిలగడదుంపలను వేసి గరిటతో ఒకసారి మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా సాఫ్ట్గా వీటిని ఉడికించాను కాబట్టి నేరుగా కడాయిలోనే వేసి స్పాచులాతో మ్యాష్ చేస్తున్నాను. మీకు కావాలంటే గ్రేటర్తో తురిమి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఇది బెల్లం పాకంలో చక్కగా కలిసిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి వేసి 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. కలపడం ఏమాత్రం ఆపేసినా కానీ అడుగు పట్టేస్తుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఒకవేళ తీపి తక్కువైనట్లు అనిపిస్తే కావాలంటే ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు. ఇదంతా ఇలా చక్కగా ఉడికి కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముద్ద అవుతుందో లేదో చెక్ చేసుకుని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని 4-5 గంటల పాటు చక్కగా నానిన ఈ మైదా పిండిని మరోసారి బాగా కలిపి చిన్న పిండి ముద్ద తీసుకోవాలి. తర్వాత బొబ్బట్టు ఈజీగా స్ప్రెడ్ చేయడం కోసం పార్చ్మెంట్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దీని మీద ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే పైన వేసే పేపర్ మీద కూడా ఆయిల్ రాసుకున్న తర్వాత ఇలా ఈ పిండి ముద్దని కొద్దిగా స్ప్రెడ్ చేసుకుని చిలగడదుంప ముద్దని ఉంచి చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా ఉన్న పిండి ఏదైతే ఉందో దాన్ని తీసేసి చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పేపర్తో చేసుకున్నట్లయితే మనం చాలా పల్చగా ఎంతవరకు కావాలంటే అంతవరకు స్ప్రెడ్ చేసుకోవచ్చు. చేసే పద్ధతి ఒకటే అయినా కానీ ప్రాంతాన్ని బట్టి బొబ్బట్లు, పోలేలు, భక్ష్యాలు అని పిలుస్తారు. ఇలా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఉండే పేపర్ని జాగ్రత్తగా తీసేసి దీన్ని బాగా కాగిన పెనం మీద వేసుకోవాలి. అయితే బొబ్బట్లు కాల్చేటప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు గబగబా తిరిగేస్తూ కాల్చుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి కాల్చినట్లయితే ఇవి బిస్కెట్స్లా కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. బొబ్బట్లకి ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టాన్ని బట్టి నెయ్యి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. మైదా పిండికి ఎక్కువ సాగే గుణం ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మైదా పిండిని యూజ్ చేశాను. మీకు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. బొబ్బట్లు నేతితో కాల్చడం వల్ల చల్లారిపోయేసరికి కొంచెం గట్టిగా బిగుసుకున్నట్లుగా అవుతాయి. అయితే అలా చల్లారిపోయినా కానీ బాగా వేడివేడి పెనం మీద మంట హై ఫ్లేమ్లో ఉంచి 10 సెకండ్ల పాటు వేడి చేసుకుని తిన్నట్లయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ బొబ్బట్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.